నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Godavarikhani ఇది అందరికీ తెలిసిందే, కోల్ మైన్స్ ఏరియా. ఒకప్పుడు ఇక్కడ కమ్యూనిస్ట్ భావజాలం చాలా చాలా ఉండేది. అది అలాంటి ఒక ఏరియాలో 1966లో నాకు తెలిసి నలుగురు ఐదుగురితో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభమైంది. అందులో ఒకరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూపిస్తారు, వీరు పెద్దవారు కనిపిస్తూ ఉండొచ్చు స్క్రీన్ మీద, మీరు ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు అదే గోదావరిఖనిలో 500 మందితో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది వేడుకల కవాతు జరిగింది. ఒకసారి ఆ వీడియోని చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. రైట్, చూసారు కదా, Rashtriya Swayam Sevak Sangh Godavarikhani coal mines ఏరియాలో ఈరోజు ఎంత స్ట్రాంగ్గా అయింది అని అంటే అక్కడ కమ్యూనిస్టు, నక్సలిజం ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండేవి ఆ టైంలో. అయినా కూడా చాలా ధైర్యంగా దాన్ని స్థాపించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున శతాబ్ది వేడుకలు జరుపుకునే వేదికగా మారింది అంటే అది మామూలు విషయం కాదు. దీనికి సంబంధించి Samudra Garu, Kattla Ellayya గారు, Nagabhushan గారు, విజయగిరి వెంకటేశం చారి గారు, Hanumanth Rao గారు, వీళ్ళంతా కూడా అక్కడ మొదట్లో ఈ ఆర్ఎస్ఎస్కి పునాదులు వేసి 1966 అంటే చూడండి దాదాపు 70 సంవత్సరాలు, 76, 86, 96, 2006, 2016, 2026 అంటే దాదాపు 55, 58 సంవత్సరాలు అక్కడ కమ్యూనిస్టు లేకపోతే నక్సలు ప్రభావమైన ప్రాంతంలో ఇంత గొప్పగా ఈరోజు ఆర్ఎస్ఎస్ ఎదగడానికి కారణమయ్యారంటే మనం ఒక అడుగు వేస్తే ఫస్ట్ ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేయగలగాలి. వేస్తే ఖచ్చితంగా వాడు వెనక 100 మంది వచ్చేస్తారు. మనకు కావాల్సింది అదే, ముందు అడుగేసే ధైర్యం ఎవరు చేస్తారు అని. ఆ అడుగేసిన వాళ్ళు నిజంగా హీరోలు. అలా ఇప్పుడు వీళ్ళంతా ఎవరైతే నేను పేర్లు చదివానో 1966లో రాష్ట్రీయ స్వయం సేవక్ అడుగు గోదావరిఖనిలో ముందు పడ్డానికి కారణమయ్యారు. The pracharak at the times was Sridhar Ji garu. అలాగే గురూజీ ఎంఎస్ గోల్వాకర్ గారు విజిట్ చేశారు హనుమకొండ. ఆ స్వయం సేవక్స్ ఆ ఏరియాలో మీట్ అయ్యారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది 6 వ్యక్తులతో. ఈరోజు వందల మందికి చేరుకుంది. 100 సంవత్సరాల సెలబ్రేషన్స్ని కూడా చాలా గొప్పగా చేసుకుంది. ఇలాగే ప్రతి ఏరియాలో కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక మహావృక్షంగా విస్తరించాలని. ఎందుకంటే ఇందులో నా స్వార్థం ఉంది, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక భారతదేశంలో పుట్టిన అమ్మాయిగా, సనాతన హిందూ ధర్మాన్ని నమ్మే అమ్మాయిగా, భారతదేశం ఉండాలన్నా, సనాతన హిందూ ధర్మం ఉండాలన్నా, నిస్వార్థంగా పనిచేసే మనుషులు ఉండాలన్నా, మానవత్వం విలువలు తెలిసిన వ్యక్తులు ఉండాలి అని కోరుకుంటాను. అలాంటి వ్యక్తులను, అలాంటి మనుషులను తీర్చిదిద్దగలిగే ఏకైక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని నమ్ముతాను. అందుకే అదొక పెద్ద వటవృక్షంలాగా దేశం, ప్రపంచం మొత్తం కూడా విస్తరించాలని కోరుకుంటున్నాను. ఇలాగే వందలు, వేలు, లక్షలు, కోట్ల సంఖ్యలో స్వయం సేవకులు రోడ్ల మీద కవాతు చేస్తూ ఉంటే చూడాలనుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూవర్షిప్, వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం R voice break ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.